మగ్గం వర్క్ బ్లౌజ్ కుట్టేటప్పుడు ఒక చిన్న టిప్ షేర్ చేస్తా. ఏంటంటే ఇక్కడ కొంతమందికి బ్రాడ్గా నెక్ ఉంటే ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు. అలాగే షోల్డర్ జారిపోతూ ఉంటుంది కదా మగ్గం వర్క్కి, కొంతమందికి షోల్డర్ అనేది డ్రాప్ అవుతూ ఉంటుంది. అలాంటి సమస్య లేకుండా ఉండాలంటే ఇప్పుడు నేను చెప్పే టిప్ యూస్ చేయండి. మీకు బ్లౌజ్ అనేది జారిపోకుండా అలాగే నెక్ దగ్గర బ్రాడ్గా లేకుండా నీట్గా వస్తుందన్నమాట. ముందుగా మనము వర్క్ బ్లౌజ్ని మెయిన్ పీస్ ఉంటుంది కదా, మెయిన్ పీస్ మీదే ఇలా ఒక స్టిచ్ వేసుకోవాలి. అది మనం సెంటర్లో ఒకటి ఖర్చు పెట్టుకోండి, చిన్నగా టక్ పెట్టుకున్నాక అక్కడ నుండి ఒక హాఫ్ ఇంచ్ కుట్ అనేది వేసుకోవాలి. ఇక్కడ కిందికి ఇలా వేసుకోవాలి. కిందికి వచ్చేటప్పుడు క్లాత్ అనేది ఎక్కువ పట్టుకోకుండా తక్కువ క్లాత్ పట్టుకొని కింది వరకు స్టిచ్ వేసుకోండి. పైన మాత్రం హాఫ్ ఇంచ్ ఉంచుకోండి. కిందికి వచ్చేసరికి క్లాత్ తక్కువగా ఉంచుకొని స్టిచ్ వేసుకోండి. ఇప్పుడు మనం లైనింగ్ పీస్ కట్ చేసుకుంటాం కదా, లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్కి రెండింటికి అటాచ్ చేసుకోవాలి. ఇలా అటాచ్ చేసుకుంటే ఏమవుతుందంటే మనకి మనం నెక్ స్టిచ్ చేసేటప్పుడు క్లాత్ అనేది ఒక సైడ్ ఎక్కువ తక్కువ లేకుండా నీట్గా వస్తుందన్నమాట. ఇలా అటాచ్ చేసుకొని స్టిచ్ చేసుకుంటే మనకి నెక్ అనేది మనకి సెంటర్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ నీట్గా కనబడుతుంది. ఇలా వేసుకోండి. ఇలా వేసుకున్నప్పుడు మగ్గం వర్క్కి బీడ్స్ ఉన్నప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకుంటూ వేసుకోండి. సింగిల్ ఫుడ్ యూజ్ చేసినా కూడా నీడిల్ దాని మీదకి పోకుండా చూసుకోండి. ఇలా వేసుకున్నాక మనం ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకోండి. కట్ చేసుకున్నాక లైనింగ్ మీద నుండి ఒక స్టిచ్ వేస్తాం కదా, అలాగే దాని పక్క నుండి కూడా ఇంకో స్టిచ్ ఇలా నేను చూపిస్తున్నాను కదా, ఇప్పుడు ఇలా వేయండి. ఇలా వేస్తే ఏంటంటే మనకి లైనింగ్ క్లాత్ అనేది బయటికి కనబడకుండా ఉంటుంది కాబట్టి బ్లౌజ్ వేసుకున్నప్పుడు నీట్గా కనబడుతుంది. ఈ టిప్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.